జెండాలకు ముస్తాబ్ అవుతున్న Gudur. Hi friends. కర్ణాల వీధి, కర్ణాల వీధికి ముస్తాబ్ అవుతా ఉంది కర్ణాల వీధి. చూడండి ఫ్రెండ్స్, కర్ణాల వీధి బాగా ముస్తాబ్ అవుతా ఉంది. హాస్పిటల్ రోడ్డు చూడండి ఎంత ముస్తాబ్ అవుతా ఉంది. ఇంకా టెస్టింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్, ఎంత టెస్టింగ్ చేస్తూ ఉన్నారు. ఇది మిట్టపాళ్యం. ఇదిగోండి అక్కడ Gudur స్టోర్స్కి పక్కన గొంతులో ఆడేస్తున్నారు. బజారు వీధి ఫ్రెండ్స్, ఇది ఎంత బజారు వీధి కూడా బాగా ముస్తాబ్ అవుతా ఉంది. టెస్టింగ్ కింద వేసేసారు. పైన ఒక హెలికాప్టర్ వేసారు చూడండి, హెలికాప్టర్ ఎగరుతుంది, ఎక్కడ పోయి ల్యాండ్ అవుతుందో తెలియదు. ఈ రోడ్డు దాటిన తర్వాత కోనేటి మెట్లు ఫ్రెండ్స్. ఇది పోయే కొన్ని సొసైటీ లైటింగ్ చూడండి. ఇది మొత్తం పోయేది సొసైటీస్ ఫ్రెండ్స్, ఇదంతా సొసైటీ. సొసైటీ కూడా టెస్టింగ్ కింద బాగా చేస్తున్నారు. సొసైటీ కృష్ణుడు వేసారట. అన్ని గుళ్ళకి అన్నీ రెడీ అవుతా ఉన్నాయి. అప్పుడే మహిళలు జెండాల కోసం మహిళలు రంగులేస్తా ఉన్నారు లైట్.
టెస్టింగ్ వల్ల అక్కడక్కడ ఎలగట్లేదు ఫ్రెండ్స్. ఇదంతా రైతు మార్కెట్ ఫ్రెండ్స్. రైతు మార్కెట్ కాడ జరుగుతూ ఉంది. ఇది కూడా ముస్తాబ్ అవుతా ఉన్నాయి. రైతు మార్కెట్ ఇంకా చాలా ఉన్నది ఫ్రెండ్స్, ముస్తాబ్ చేయాలి. Gudur చాలా వరకు ముస్తాబ్ అయిపోతుంది దసరాల టయానికి ఫుల్గా. ఇక్కడ రైతు market. Entry to Gavallapalem. Gavallapalem famous, గూడూరులో బ్రహ్మాండంగా చేస్తారు గవల్లపాలెం వాళ్ళు. చూడండి ఏం వేసారో లైటింగ్. గవల్లపాలెం లైటింగ్ అదిరిపోతుంది. గవల్లపాలెం లైటింగే లైటింగ్. మొత్తం గవల్లపాలెం పాత నిమ్మకాయల కొట్లు సార్ ఇవి. ఇవన్నీ పాత నిమ్మకాయల కొట్లు. గవల్లపాలెం ఏం వేసేసారు లైటింగ్. అంతా ముస్తాబవుతా ఉన్నాయి జనరేటర్లు. గవల్లపాలెం చూడండి లైటింగ్ ఎట్టుందో. గవల్లపాలెం లైటింగ్ అంతా కలర్ఫుల్గా ఉంటుంది మొత్తం. గవల్లపాలెం లైటింగే వేరు.